అందరికీ నమస్కారం అండి. చరిత్రలో ఈ రోజు ఛానల్కు స్వాగతం. 1984వ సంవత్సరంలో జరిగిన లోక్సభ ఎన్నికలు భారత రాజకీయ చరిత్రలో అత్యంత కీలకమైన మలుపుగా నిలిచాయి. ఈ ఎన్నికలు సాధారణ రాజకీయ పోటీ మాత్రమే కాకుండా దేశాన్ని కుదిపేసిన సంఘటనల మధ్య జరిగాయి.
1984 అక్టోబర్ 31న అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ హత్యకు గురయ్యారు. ఈ ఘటన దేశమంతటా తీవ్ర విషాదం, ఆగ్రహం, అస్థిరతకు కలిగించింది. ఇందిరాగాంధీ మరణానంతరం ఆమె కుమారుడు రాజీవ్ గాంధీ భారత ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టారు.
ఇందిరాగాంధీ హత్య తరువాత దేశమంతటా సానుభూతి తరంగం, రాజకీయ అస్థిరత, బలమైన నాయకత్వం కావాలన్న ప్రజల కోరిక. ఈ పరిస్థితుల్లోనే 1984వ సంవత్సరంలో డిసెంబర్లో లోక్సభ ఎన్నికలు నిర్వహించబడ్డాయి.
కాంగ్రెస్ పార్టీ రాజీవ్ గాంధీ నాయకత్వంలో విపక్షాలు జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, వామపక్ష పార్టీలు కానీ విపక్షమైన బలమైన ఐక్యతను చూపలేకపోయాయి.
1984వ సంవత్సరంలో ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో విజయం సాధించింది. కాంగ్రెస్ పార్టీ 414 సీట్లు. ఇది భారత చరిత్రలోనే ఒక పార్టీకి వచ్చిన అత్యధిక లోక్సభ సీట్లు. రాజీవ్ గాంధీ నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం బలమైన ప్రభుత్వంగా అవతరించింది.
రాజీవ్ గాంధీ యువ నాయకుడు. ఆధునిక ఆలోచనలు, కంప్యూటర్లు, టెలికాం సాంకేతికతపై దృష్టి అతని నినాదంగా స్పష్టంగా ఉండేది. భారతదేశాన్ని 21వ శతాబ్దానికి సిద్ధం చేయాలి అనేది ఆయన కోరిక.
1984వ సంవత్సరంలో లోక్సభ ఎన్నికలు సానుభూతి ఓటు ప్రభావాన్ని చూపిన ఎన్నికలు. యువ నాయకత్వానికి అవకాశం ఇచ్చిన ఘట్టం. కాంగ్రెస్ పార్టీకి స్వర్ణయుగం లాంటి విజయం. అయితే ఈ విజయం తరువాత కూడా దేశం అనేక రాజకీయ, సామాజిక సవాళ్లను ఎదుర్కొంది. 1984వ సంవత్సరంలో లోక్సభ ఎన్నికలు మనకు చెప్పే పాఠం ఒకటే: సంక్షోభ కాలంలో ప్రజలు స్థిరత్వం, విశ్వాసం, ఆశ ఇవే చూస్తారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కింద కనబడుతున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.
Thank you.